Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ ఆ, రైతులకు మేలు జరిగే విధంగా కూడా మన పిఎం ప్రధాని మోదీ గారు మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత డబ్బులు విడుదల చేసినా కూడా ఏంటంటే మనకి ఇంకా కొంతమంది రైతులకు డబ్బులు పడుతున్నాయి, మరి కొంతమంది రైతులకు డబ్బులు పడలేదు. మరి రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు, మాకు వస్తాయి రావా, మాకు ఈ డబ్బులు ఎందుకు పడట్లేదు, మా పక్కన రైతుకు పడింది, మా పక్కన ఇంట్లో రైతుకు పడింది, మాకు పడలేదని ఇబ్బంది పడుతున్నారనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది అవసరం లేదు, తప్పకుండా మీకు ఈ పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు అయితే పడతాయి. ఇక మన ప్రభుత్వం ఏం చెప్పిందంటే కేంద్ర ప్రభుత్వం దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను ఒకేసారి విడుదల చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు జమ కావాలి. అంత ఈజీగా ఇది జమ అయ్యే పని కాదు, కాబట్టి కొంచెం సమయం అయితే పడుతుంది. అప్పటి వరకు కూడా రైతన్నలు వెయిట్ చేయండి అని చెప్పి కూడా మనకు కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా దాదాపు అరకోటికి పైగా రైతులు అయితే ఉన్నారు, యాభై లక్షల పై మంది రైతులు అయితే ఉన్నారు. ఇక ఈ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేది ఒక్క రోజులో జమ అవ్వాలంటే కుదరని పని. మనకు ఈ నెల మొత్తం కూడా జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. మార్చి నెల మొత్తం రైతు భరోసా ఏ విధంగా మార్చి నెల మొత్తం వస్తుందో పిఎం కిసాన్ కూడా అదే విధంగా నెల మొత్తం కూడా జమ చేస్తామంటున్నారు. మరి పిఎం కిసాన్ మరియు రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు పడని వారు ఏం చేయాలి, ఇంతకీ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పట్లో పడతాయనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. అప్పుడే ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు నిన్నటి రోజున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేయడం జరిగింది. ఇక ఆయన పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసినా కూడా చాలామంది రైతులకి ఏంటంటే అనేక కారణాల వల్ల అయితే ఈ యొక్క డబ్బులు అనేది కొంతమందికి పడ్డాయి, ఇంకా కొంతమందికి పడలేదు. ఇక్కడ రైతులు అప్పుడే కూడా తొందరపడాల్సిన పని లేదు. మనకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే కేంద్ర ప్రభుత్వం కొంచెం సమయం పడుతుంది, ఒకేసారి ఇంత డబ్బులు జమ కాదు కదా, మనకు ఒక నెల రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ అవుతాయి, ప్రతి రైతు కూడా ఇబ్బంది లేకుండా తీసుకోండి అని కూడా ఇక్కడ స్పష్టం చేసింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కావడం జరుగుతుంది. ఇబ్బంది లేదు, మీకు డబ్బులు అయితే తొందరగా జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. ఇక దీంతోపాటు రైతు భరోసా డబ్బులు కూడా ఈ నెల మొత్తం పడతాయి అంటున్నారంటే మార్చి నెల మొత్తం కూడా పడతాయి. ఫిబ్రవరి మరొక నాలుగు రోజుల్లో అయిపోతుంది. మరి ఫిబ్రవరి అంటే మార్చి నెల మొత్తం కూడా పడతాయి. పిఎం కిసాన్ కూడా అదే విధంగా జమ చేస్తామని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చెప్పింది. డబ్బులు రానటువంటి వారికి ఒకటే కారణం అండి, ఖచ్చితంగా మనకు తప్పకుండా ఈ విధంగా డబ్బులు అయితే పడతాయి. మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు, తొందరపడాల్సిన పని అంతకంటే లేదు. మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది ఈ డబ్బుల విడుదలకు. కాబట్టి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్కి సంబంధించి రైతులకు మరొక అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఇంకా గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది రైతులు ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కాలి. అప్పుడే మీకు ఇంట్రెస్ట్గా అన్ని విషయాలు తెలుస్తాయి. అలాగే వీడియోను లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. తప్పకుండా ఇలా చేస్తే.